మన యూట్యూబ్లో కొన్ని కొన్ని యాడ్స్ వస్తాయి అన్నట్టు. టమోటా యాడ్ కానీ, ఫ్లిప్కార్ట్ యాడ్ కానీ, ఇంకోటి ఫేస్బుక్ యాడ్ కానీ, ఇంకోటి చిన్న చిన్న యాడ్స్ ఉంటాయి కదా. ఆ యాడ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మా యూట్యూబ్కు కొంత ఇన్కమ్ ఇస్తారు. ఆ యూట్యూబ్ వాళ్ళు మనకేం చేస్తారంటే మనకు కొంత ఇన్కమ్ అనేది పంపిస్తారు. హలో అండి, నమస్తే అండి, నేను మీ Aravindladdu. ఫస్ట్ టైం నా వీడియోస్ మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇవాళ ఒక అన్న అయితే ఏమని కామెంట్ చేసిందంటే, మరి నీ న్యూస్ అయితే పోతలేవు కదా అది అని అన్నాడు. సో నేనేం చేసిన అంటే ఇన్ని రోజులు నా ఛానల్ అనేది పక్కకి పెట్టేసిన. ఎందుకనంటే కొంచెం వర్క్ వల్ల నేను ఛానల్ అనేది పక్కకి పెట్టేసిన. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఏం చేస్తారంటే వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ అవుతారు. బిజీ ఎందుకు అవుతారు? వాళ్ళ వర్క్స్ ఉంటాయి కాబట్టి, కొంచెం జాబర్స్ కాబట్టి వాళ్ళ వాళ్ళ బిజీలో వాళ్ళు అవుతారు. ఎందుకు అవుతారు అని అంటే ఇది ఎప్పుడో ఒకసారి చూసుకుంటూ ఉంటారు కొందరు. నేనైతే వన్ ఇయర్ దాకా దాదాపు పక్కకు పెట్టేసిన. ఇప్పుడు అయితే మన ఛానల్ అనేది హోల్లో పడిపోతుంది అన్నట్టు. మనం రెగ్యులర్ వీడియోస్ చేయం కదా, హోల్లో పడిపోతుంది. అయితే మనకు ఛానల్ న్యూస్ ఎందుకు వస్తలేదు అంటే మనం యూట్యూబ్కి ఏంటనేది ఫస్ట్ తెలియాలి. ఎందుకనంటే రెగ్యులర్గా మనం యూట్యూబ్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తే అప్పుడు మనం యూట్యూబ్కు తెలుస్తుంది అన్నట్టు. మనం కొన్ని రోజులు పక్క పెట్టి కొన్ని రోజులు మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేసినాం అనుకో, స్టార్ట్ చేయగా స్టార్ట్ చేయగా స్టార్ట్ చేయగా ఆ హోల్లో నుంచి వెళ్ళి యూట్యూబ్ అనేది తీసేస్తుంది. మనం రెగ్యులర్గా వచ్చేస్తాం. రెగ్యులర్గా వచ్చేస్తుంది ఏంటంటే ఈ వీడియో రోజు రెగ్యులర్గా మన వీడియోస్ అనేది చూస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఏంటంటే న్యూస్ పోతలేవు, నాకు ఏం పోతలేవు, నాకు కొందరు ఛానల్ మానిటైజేషన్ అయినా కానీ నాకు మనీ అయితే వస్తలేవు, మనీ ఎందుకు వస్తలేవు, దేని విషయంలో వస్తలేవు అని అంటే మీరు ఇదే మిస్టేక్ చేసేది ఏంటిది అని అంటే మనం కంటెంట్ ఓన్ మన ఓన్గా క్రియేట్ చేసుకొని వీడియోస్ చేస్తే మనకు వస్తాయి. వేరే వాళ్ళు కాపీ కొడితే మనకేం వస్తుంది, రాదు కదా. అందుకనే యూట్యూబ్ వాళ్ళు చూసి స్ట్రైక్స్ కానీ కాపీరైట్స్ కానీ వేస్తారు. వేస్తే మనకు అప్పుడు ఛానల్ మీద కాపీరైట్ మూడు కాపీరైట్స్ పడ్డాయి అనుకో, ఛానల్పై స్ట్రైక్ పడుతుంది. అలానే వేరేటోళ్ళ వీడియో మన ఛానల్ వేసినాం అనుకో, వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు చూసి స్ట్రైక్ వేస్తారు అన్నట్టు. ఇదంతా ఎలా రన్ అవుతుంది అని అంటే మిషన్ అనేది రన్ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క వీడియోలో మన మిషన్ అనేది రన్ చేస్తూ ఉంటుంది. ఇంకో పాయింట్, సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే, ఇప్పుడు నేను సెకండ్ పాయింట్ చెప్పడానికి వచ్చిన. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే మిస్టేక్స్ ఏంటిదని అంటే యూట్యూబ్లో మనకు ఇది వస్తలేదు, నాకు అది వస్తలేదు, అసలు ఏమైంది, అసలు ప్రాబ్లం ఏంటిది, అసలు ఛానల్ నా ఛానల్ ఏమైనా ప్రాబ్లం అయిందా, అసలు న్యూస్ ఎందుకు వస్తలేవు, అసలు నేను పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలన్నా. కొంతమంది మెయిల్ పాస్వర్డ్లు పెట్టుకుంటారు, ఈమెయిల్ ఐడి పాస్వర్డ్లు పెట్టుకుంటారు, లాగిన్ అవుతారు, చూస్తారు. అది చూస్తే మనకి ఏం అర్థం కాదు. కాకపోతే ఏంటంటే మనం చేసేది పాయింట్ ఏంటంటే ఇన్ని రోజులు వీడియోలు ఆఫ్ చేసి ఇప్పుడు మనం చేస్తున్నాం అని అంటే మనం చెయ్యంగా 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 అప్పుడు అనేది మనకి ఏమవుతుంది అని అంటే అప్పుడు అనేది మన రెగ్యులర్గా మనం పబ్లిక్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది మన ఛానల్ గురించి. అప్పుడు మనం ఏమవుతుందంటే ఇదేదో వీడియో బాగుంది, ఈ వీడియోలో ఏదో ఉన్నది అని చెప్పేసి చూస్తారు అన్నట్టు. ఇంకోటి కొంతమంది అమ్మాయిలు ఎట్లా తయారు చేస్తారంటే మామూలుగా సింపుల్గా తయారు చేస్తారు. అట్లా తయారు చేయాలి, ఇట్లా తయారు చేయాలి, ఇట్లా తయారు చేయాలి, అట్లా తయారు అంటే ఈ వీడియోలో ఏమో ఉన్నది అన్నట్టు డైరెక్ట్ క్లిక్ చేసి తయారు చేయాలి. అట్లా తయారు చేస్తే మన వీడియో అనేది డైరెక్ట్ వెళ్ళిపోతుంది అన్నట్టు. వన్ కే కానీ టూ కే కానీ ఐదు లక్షల న్యూస్ కానీ రెండు లక్షల న్యూస్ కానీ వెళ్ళిపోతుంది అన్నట్టు. అందరు సింపుల్గా తయారు చేసి పెడతారు అన్నట్టు. సో ఇంకోటి ఏంటంటే మన ఛానల్ పైన మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగండి, నేను చెప్తా. రెండవ పాయింట్ ఏంటంటే మన ఛానల్కి అనేది ఏం కాలేదు, ఏమైంది ఏం కాలేదు, ఏది కాదు మన ఛానల్ పై. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ మనమే మెల్లమెల్ల రన్ చేసుకోవాలి. కొంతమందికి యూట్యూబ్లో అప్లోడ్ వీడియో అప్లోడ్ చేసి తెలియదు. నాకు వీడియో అప్లోడ్ చేసి తెలుస్తలేదు ఎట్లా అని అంటే యూట్యూబ్కి వెళ్ళేసి ప్లస్ బటన్ అనేది ఉంటుంది. ఆ ప్లస్ బటన్ క్లిక్ చేస్తే మనం ఏదైతే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తామో ఆ వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తే మనకు అప్పుడు తెలుస్తుంది అన్నట్టు. అప్లోడ్ చేసేది అప్లోడ్ అవుతుందా అయితే లేదా అని చెప్పేసి తెలుస్తుంది అన్నట్టు. ఆ తెలిస్తే మనకు డిస్క్రిప్షన్లో పేరు అనేది కరెక్ట్ రాయాలి. ఇంకోటి హ్యాష్ట్యాగ్స్ అనేది కరెక్ట్ ఇచ్చేస్తే మన వీడియో అనేది వెళ్ళిపోతుంది, న్యూస్ అనేది వస్తుంది. అందుకని నేను ఇవాళ వీడియోలో ఈ ఈ టాపిక్ అయితే చెప్పిన. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ మీరు నన్ను అయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.